మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే మాఘ అమావాస్య, ఆదివారం మరియు అమావాస్య. అంతేకాదు, ఇది ఎంతో పవిత్రమైన మాఘ అమావాస్య. adivaram amavasya ఎంతో అరుదుగా రావటం జరుగుతుంది. కనుక ఈ అమావాస్య మామూలుది కాదు, చాలా అద్భుతమైనది, శక్తివంతమైనది, చాలా ప్రత్యేకమైంది. అయితే ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేస్తే గంటలో మీకున్న దరిద్ర బాధలు పోయి ఆర్థిక ఇబ్బందులు, దోషాలు తొలగిపోతాయి. అమావాస్య గురించి అందరికీ తెలుసు. అమావాస్య రోజు చెడును తీసేసే పరిహారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య అనేది చెడును తొలగించి మంచిని తెచ్చిపెడుతుంది. అందుకే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అమావాస్య రోజు ఎవరికీ చెప్పకుండా నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే తప్పక మంచి యోగం ప్రాప్తిస్తుంది. మీరు గంటలోనే మార్పును చూస్తారు. ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోవద్దు. మరి ఇంతకీ ఈ adivaram amavasya రోజు నిమ్మకాయతో ఏం చెయ్యాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అమావాస్య ఆదివారంతో కలిసి రావటం చాలా అరుదు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది. ఈరోజు పుణ్యనదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. దీంతోపాటు ఈ అమావాస్య రోజు పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం, తర్పణం కూడా చేస్తారు. దానివల్ల పితృదోషాలు పోతాయి. విశేషమైన ఈ అమావాస్య రోజున పితృకార్యాలు చేయటం వల్ల పితృదేవతలకు ఎంతో సంతృప్తి కలిగినట్లు అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ఈ కార్యక్రమాలను పుణ్యతీర్థాలలో నిర్వహించటం వల్ల ఉత్తమ గతులు లభిస్తాయని చెప్పబడింది. అమావాస్య రోజు నువ్వులను పిండిలో కలిపి రొట్టెలను తయారు చేయాలి. వీటిని ఆవులకు తినిపించాలి. ఇది కుటుంబంలో శాంతి, శ్రేయస్సు కలిగిస్తుంది. అంతేకాకుండా ఈరోజు స్నానం చేసిన తరువాత పిండి ముద్దలను తయారు చేసి చేపలకు ఆహారంగా వేయాలి. దీనివల్ల అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు చేపలకు గోధుమ పిండిని చిన్న బంతులుగా చేసి వాటికి తినిపించటం వల్ల మనస్సు, హృదయం ప్రశాంతంగా ఉంటాయి. చేపలకు ఈ ఆహారం తినిపించే వ్యక్తి యొక్క మనసు నుండి ప్రతికూలతలు తొలగిపోతాయి. హిందూ గ్రంథంలో జీవితం మొదట నీటి నుండే ప్రారంభమవుతుందని చెప్పబడింది. భూమిపై కనిపించిన మొదటి జీవులు కూడా చేపలే. ఈరోజు మన పూర్వీకులను స్మరించుకుంటూ పేదలకు దానం చేయాలి. ఈ క్రమంలోనే పితృదేవతలకు ప్రీతికరంగా భావించే కాకులకు అమావాస్య రోజున కొన్ని బియ్యపు గింజలు వేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్ళి అదృష్టదేవత మన తలుపు తడుతుంది. అమావాస్య రోజున కాకి ఏ సమయంలో కనిపించినా గుప్పెడు బియ్యం కాకులకు వేయటం వల్ల మీకు రాజయోగం కలుగుతుంది. అలాగే ఈరోజు పవిత్ర భగవద్గీతలోని 7వ అధ్యాయాన్ని పఠించాలి. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళల్లో బయటకు తీసుకురాకూడదు. కాలసర్ప దోషం నుండి బయటపడేందుకు అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్ప దోషం నుండి బయటపడటానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. దీని తరువాత వీటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీంతో పాటు గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం కూడా జపిస్తారు. ఈ అమావాస్య చాలా పెద్దది, ఎంతో శక్తితో ఇమిడి ఉంటుంది. 100 సూర్యగ్రహణాల శక్తి ఈ అమావాస్యకు ఉంటుంది. ఈ అమావాస్య రోజు ఆడవారు చక్కగా ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని పూజగదిలో లక్ష్మీదేవి ఫోటోను ఏర్పాటు చేసుకొని లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో చక్కగా ఈ పరిహారం చేసుకుంటే దరిద్రం మొత్తం సమూలంగా పోతుంది. మీ ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతూ ఉంటారు. మీరు బాగా సంపాదించుకుంటున్నారు అని దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి నరకన్నుగా మారుతుంది. నరకన్ను పడినప్పుడు మనం చెయ్యాలి అనుకున్న పనులు చేయలేము, చెయ్యాలి అనుకున్న అసలు చేయలేము. పనులు చేసినా ముందుకు సాగవు, సక్సెస్ అవ్వవు, విజయాన్ని సాధించలేము. నరకన్ను నరదిష్టి వల్ల బాగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇలా నరదిష్టి ఉన్నదని బాధపడేవారు తప్పక ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. మీ మీద కావచ్చు, మీ ఇంటి మీద కావచ్చు, మీ సంపాదన మీద కావచ్చు, నరకన్ను పడింది అని మీకు అనిపిస్తే ఈ పరిహారం చేయండి. ఇలా చేసిన గంటలోపే మార్పును చూస్తారు. అంత బాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అంత మంచి ఫలితాలను కూడా పొందుతారు. మీపై ఉన్న నరదిష్టి పూర్తిగా పోతుంది. ఇతరుల ఏడుపులు, చెడు దృష్టి పోతుంది. ఎవరైతే ఎంత కష్టపడినా ఫలితం రావటం లేదో, ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి అని బాధపడుతూ ఉన్నారు, వారు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. పిల్లలు మాట వినకపోవటం, ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరగటం, మనశ్శాంతి లేకపోవటం, సుఖ సంతోషాలు లేకపోవటం, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ వల్ల వచ్చే సమస్యలు. ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉందని భావించేవారు, ఎప్పుడూ భయపడుతూ ఉండేవారు ఈ పరిహారం చేస్తే మీ భయాలన్నీ కూడా పోతాయి. ఈ పరిహారానికి 2 నిమ్మకాయలు, కొంచెం గల్లుప్పు కావాలి. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనది. నిమ్మకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, పరిహారాలలో, తాంత్రిక పూజల్లో ఈ నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అమావాస్య ఆదివారం రోజు సాయంత్రం 6 దాటిన తరువాత ఈ పరిహారాన్ని చేయండి. మీరే గంటలో మార్పును చూస్తారు. ఈ పరిహారానికి వాడే ఉప్పు కూడా ఎంతో శక్తివంతమైంది. నెగటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. ఈ పరిహారం గురించి కొంతమందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఈ పరిహారాన్ని చేసుకుంటూ ఉంటారు.
మార్వాడీలు కూడా ఈ పరిహారాన్ని చేస్తారు. ఈ పరిహారం చేస్తే 100కి 100% ఫలితం లభిస్తుంది. చెడు మొత్తం పోతుంది. వ్యాపార ప్రదేశాల్లో ఈ పరిహారం చేస్తే వ్యాపారంలో లాభాలు వస్తాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఇంట్లో చేసినా వ్యాపార స్థలంలో చేసినా మీకు తిరిగే ఉండదు. అంత బాగా పనిచేస్తుంది ఈ పరిహారం. అసలు ఏం చెయ్యాలంటే అమావాస్య రోజు సాయంత్రం 6 తరువాత 2 నిమ్మకాయలు తీసుకోండి. ఆ 2 నిమ్మకాయలను పైనుండి 4 భాగాలుగా కట్ చేయండి. అంటే పువ్వు వచ్చినట్లుగా కట్ చేయండి. ఈ నిమ్మకాయలో 2 లవంగాలను పెట్టండి. ఆ లవంగాలపై ఉప్పును వేసి వత్తండి. 2 నిమ్మకాయల్లో ఉప్పు నింపిన తరువాత 4 వైపులా 4 కుంకుమ బొట్లు పెట్టండి. తరువాత ఈ నిమ్మకాయలను కుడి చేతితో పట్టుకొని మీ చుట్టూ 11 సార్లు తిప్పండి. ఆ తరువాత ఇంట్లో అన్ని గదుల్లో ఒక్కసారి చూపించి చివరిగా నిమ్మకాయను వంటగదిలోకి తీసుకువెళ్ళి ఆ వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద ఈ 2 నిమ్మకాయలను పెట్టి అలానే రాత్రంతా వదిలేయండి. ఇలా పెట్టిన నిమ్మకాయలను మరునాడు ఉదయం నిద్రలేవగానే తీసి డస్ట్బిన్లో పడేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. వ్యాపార స్థలంలో ఈ పరిహారం చెయ్యాలి అనుకునేవారు సేమ్ టు సేమ్ ఇలానే చేసి రాత్రంతా వ్యాపార స్థలంలో నిమ్మకాయను ఉంచి మరునాడు ఉదయం నిమ్మకాయను తీసి ఎవరూ తొక్కని తిరగని ప్రదేశంలో వదిలిపెట్టండి. ఇలా ఇంట్లో అయినా సరే వ్యాపార స్థలంలో అయినా సరే ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఈ పరిహారం చేసుకుంటే చక్కని ఫలితాలు కలుగుతాయి. మీరు నిమ్మకాయ తీసి పడేసిన గంటలోనే మీ ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో మార్పును చూస్తారు. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక శుభవార్తను వింటారు. కాబట్టి అమావాస్య ఆదివారం రోజు మీరు కూడా నిమ్మకాయతో ఈ పరిహారం చేసి దరిద్రాన్ని తొలగించుకొని సకల శుభాలు పొందండి.